మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్.
పంద్రాగస్టు వేడుకల్లో అపశృతి, జాతీయ జెండాకు అవమానం. జగిత్యాల జిల్లా కలెక్టరేట్లో నిన్న జరిగిన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో జిల్లా పాలనాధికారి సత్యప్రసాద్ పాదరక్షలు ధరించి రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జాతిపిత మహాత్మా గాంధీ, భరతమాత చిత్రపటాలకు పూలమాల వేసి జాతీయ జెండాను ఆవిష్కరించడం పట్ల గేర అవమానం జరిగినట్లు సోషల్ మీడియాలో ఫోటోలు చక్కర్లు కొడుతున్నాయి. జిల్లా కలెక్టర్ అయినటువంటి సత్యప్రసాద్ భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు, రాజ్యాంగబద్ధ నియమ నిబంధనలు తుంగలో తొక్కి ఇష్టారాజ్యంగా వ్యవహరించడం పట్ల మేధావులు, సంఘ సంస్కర్తలు, స్వతంత్ర సమరయోధులు ఖండిస్తున్నట్లు సమాచారం. కలెక్టర్ చేసిన చర్యల పట్ల ఉన్నతాధికారులు ఏ విధంగా స్పందిస్తారు అనేది వేచి చూడాలంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పరిస్థితి నెలకొంది.